హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పిన్ని ఆడుతున్నది నాటకం అని బయట పెడితే కానీ మనం బయటపడలేం కదా దాత్రి అని కేదార్ అనడంతో, అవును కేదార్ ఇప్పుడు ఏం చెయ్యాలా అని నేను కూడా ఆలోచిస్తున్నాను అని దాత్రి అంటుంది. దాత్రి కేదార్ అలా ఆలోచిస్తూ ఉంటే దాత్రికి ఒక ఆలోచన రావటంతో, కేదార్ నాకు ఒక ఐడియా వచ్చింది రా వెంటనే అమలు చేద్దాం అని దాత్రి మొత్తం వివరించేస్తూ ఉంటుంది. పద దాత్రి ఇప్పుడే అమలు చేద్దాము అని దాత్రి కేదార్ ఇప్పుడు వైజయంతి రివాల్వర్ చైర్లో కూర్చొని గది తలుపు బయట చెరొక వైపు నిల్చొని వైజయంతి వినేలాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి దాత్రి నువ్వు అంటున్నది అని కేదార్ అంటే, అవును కేదార్, మధుకర్ గారి వీలునామా ఎక్కడ ఉందో నాకు తెలిసిపోయింది అని చెప్పడంతో, ఎక్కడ ఉన్నాయి దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు.
E B A
మధుకర్ గారి గది ఉంది కదా, ఆ గదిలో సీక్రెట్ కబోర్డు ఉంది, ఆ సీక్రెట్ కబోర్డ్లో వీలునామా పేపర్స్ ఉన్నాయి అని దాత్రి చెబుతుంది.
A B
అయితే సమయం చూసుకొని మనం ఆ వీలునామాని తెప్పించుకుందాము అని కేదార్ అంటే, అలాగే అని దాత్రి అంటుంది.
B R
అలా కేదార్ దాత్రి వైజయంతి వినేలాగా మాట్లాడుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు.
E
అప్పుడే వైజయంతి కుర్చీలో నుండి లేచి, అమ్మయ్య మీరు వెళ్ళిపోయారా, మొగుడు పిల్లలు ఎంత పెద్ద కుట్ర ప్లాన్ చేశారు, వీళ్ళకంటే ముందుగా ఆ గదిలోకి వెళ్ళి ఆ వీలునామాని నేను తీసుకొని కాల్ చేస్తాను అని వైజయంతి వెంటనే మధుకర్ గదికి వెళ్ళి వీళ్ళ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ ఇద్దరు వైజయంతి వెనకాల నిల్చొని వైజయంతిని చూస్తూ ఉంటారు.
E.
మరి దాత్రి కేదార్ వాళ్ళతో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా వైజయంతి దగ్గరికి తీసుకొని వచ్చి పట్టించేస్తారా లేదా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.